ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు గో ఆధారిత వ్యవసాయం మనం మొదలుపెట్టాము. గో ఆధారిత వ్యవసాయం కంటే ముందుగా మనం తెలుసుకోవాల్సింది గోవు గురించి. నేను అనుకున్నది, నేను ఊహించుకున్నది ఏంటంటే, గోవే జీవితం, గోవే జీవనం. అంటే గోవు ఉంటే మన జీవనం ఎలా ఉంటుంది, మన మనుగడ ఎలా ఉంటుంది అంటే ఇది అద్భుతం అని నమ్మిన వ్యక్తిని నేను. ఈ రోజున వ్యవసాయంలోకి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే 1 లేదా 2 గోవులు సాగలిగితే మీరు వ్యవసాయాన్ని అద్భుతంగా తీసుకెళ్ళగలరు. గోవులు సాగడమే కొంచెం ఇబ్బంది, కొంచెం కష్టం. పెద్దలు మా మిత్రుడు అని చెప్పాలి, రాజవర్ధన్ రెడ్డి గారు ఏం చెప్తారంటే, విత్తనాన్ని బయట కొనుక్కునే రైతు, అంటే హైబ్రిడ్ విత్తనాన్ని బయట కొనుక్కునే రైతు, కూలోళ్ళ మీద ఆధారపడే రైతు ఎప్పుడు బాగుపడడు. అనుకున్నంత ఈజీ కాదు వ్యవసాయం. మీరు సమయం ఇవ్వగలగాలి. ఎన్ని గంటలు ఇస్తారు మీరు? ఎంత చేద్దాం దానికి 8 గంటలు ఇస్తారు, 10 గంటలు ఇస్తారు, 18 గంటలు ఇస్తారు, 16 గంటలు ఇస్తారు, మీ ఇష్టం కదా. అంతేగాని నేను చెప్పాను, ఆయన చెప్పాడు, లేదా మా గురుగారు విజయరామ్ గారు చెప్పారు, పాలేకర్ గారు చెప్పారని వ్యవసాయంలోకి వస్తే మాత్రం మీరు సాధించేది శూన్యం. అలా వచ్చి వెనక్కి వెళ్ళిపోయి మేము చేతులు కాల్చుకున్నాము, నష్టపోయామన్న వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు.